ఇక్కడ సవాల్ చేసి ఆయన మాట్లాడుతూ ఉన్నారు, బ్రతికినను చనిపోయినను నేను ఎలాంటి స్థితిలో ఉన్నప్పటికీ నేను ప్రభువు కొరకే నేను బ్రతికుచున్నాను. మనం ఎవరి కొరకు బ్రతకాలంటే దేవుడు మాట్లాడుతూ ఉన్నారు ఇక్కడ పౌలు గారి ద్వారా, మన ప్రభువు కొరకు బ్రతకాలి. కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, నా పిల్లల్ని చూడలేకపోతే నేను ఉండలేను అని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. నా బంధువులను చూడలేకపోతే నేను ఉండలేను కొంతమంది మాట్లాడుతుంటారు. నా తల్లిని చూడలేకపోతే నేను ఉండలేను కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. నా సహోదరుని చూడలేకపోతే నేను ఉండలేను కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. నువ్వు ఎవరి కోసం బ్రతుకుతున్నావు? అసలు నీకు నిశ్చయత ఉన్నదా? నీ దేవుడు నిన్ను ఎందుకు తీసుకొచ్చారు ఈ లోకానికి? ఉందా నిశ్చయత నీకు? ఇక్కడ పౌలు గారు మాట్లాడుతున్నారు. ఆయన సర్వశక్తుడైనటువంటి ప్రభు యొక్క పాదములను నేరుగా పట్టుకున్నాడు కాబట్టి ఆయన సవాల్కరంగా మాట్లాడుతున్నాడు. బ్రతుకుట క్రీస్తు కొరకే బ్రతుకుతా నేను, చావైతే అది లాభము అని శిరసాగం చేసేశారు ఆయన. ఆయన యొక్క తలని ఆ యొక్క ఆ యొక్క మోడమే పెట్టారు. ఆయన సవాల్ చేసి చెప్తున్నారు, ఆయన ప్రభు కొరకు బ్రతకాలి, ప్రభు కొరకు మనం బ్రతకాలి. దేని కొరకు మనం బ్రతుకుతున్నాం? ఇక్కడ మాట్లాడుతున్నారు, మన బ్రతికినను చనిపోయినను ఎలా ఉన్నప్పటికీ, ఆహారం తిన్నప్పటికీ తినకపోయినప్పటికీ కూడా మనం ఎవరి కోసం మనం బ్రతకాలంటే దేవుని కోసమే బ్రతకయ్యా. నువ్వు నీ జీవితాన్ని దేవుని కొరకే అంకితం చెయ్యి. చూడండి, మనం బ్రతుకుటను ప్రభు కోసమే బ్రతుకుచున్నాము మాట్లాడుతున్నారు పౌలు పౌలు గారు. హెచ్చరికిస్తా ఉన్నారు, ఎవరి కోసం మనం బ్రతుకుతున్నాం? ప్రభు కోసమే, ప్రభు కోసమే. వీళ్ళు యొక్క జిమ్ ఎలియట్ అనేటువంటి ఈ యొక్క భార్య భర్తలు, ఈ ఐదుగురు యొక్క సహోదరులు, వారి యొక్క భార్య భర్తలు ఇరువురు వాళ్ళు.